యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. రాజకీయ నాయకుల గురించి ప్రవచించుతున్న ప్రవీణ్ కుమార్, మీరు ఆ వీడియో చూసే చూశారు.
ఏ ముఖ్యమంత్రి రావాలో, ఏ ఎమ్మెల్యేస్ రావాలో, ఏ ఎంపీస్ రావాలో దేవుడి టేబుల్ మీదనే, దేవుని టేబుల్ మీదనే సంతకాలు కాబోతున్నాయి. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. తెలంగాణలో ఒక గాలి రాబోతున్నది. ఇక నేను చెప్పా, ఇక నేను అది ఒక గాలి రాబోతుంది. సారీ, ఆంధ్రాలో ఒక గాలి రాబోతుంది. ఎందుకు హల్లెలూయా అంటారు? గాలి రాబోతుంది. చెప్పండి అంతా, గాలి రాబోతుంది. గాలి స్టార్ట్ అయిందంటే కరెంట్ ఆఫ్ కాదు ఇక. అర్థమైందా? అనేక రీతిలుగా కరెంట్ ఆఫ్ అయింది, ఆన్ అయింది, ఆఫ్ అయింది, ఆన్ అయింది. ఇక త్వరలో కరెంట్ ఆన్ అయిందంటే గాలి కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అంతే. ఎప్పటిదాకా తెలుసా? పదిహేను సంవత్సరాల దాకా గాలి వీస్తూనే ఉంటుంది. చప్పట్లు కొట్టి గట్టిగా ఆమేనని చెప్దాం. హల్లెలూయా. ఎంతమంది గాలి కావాలి? ఓ దేవా స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, భయపడక. రియల్లీ చెప్తున్నా కదా, క్రైస్తవులు కానీ నిలబడితే దేవుడు ఏం తీసుకొని రావాలో అదే తీసుకొని వస్తాడంతే. చప్పట్లు కొట్టండి అంట. మన భారత రియల్లీ చెప్తున్నా కదా, నా ప్రార్థన గదిలో చెప్పినాడు దేవుడు. తెలంగాణలో తెలంగాణలో ఏం చెప్పాలో వద్దులేక వించినారా? ఒక వాహనం బయలుదేరుతుంది తెలంగాణలో, నాలుగు చక్రాలు ఉంటాయి ఆ వాహనానికి. అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది తెలంగాణలో. అది
మరలా రోడ్డు మీద పరిగెత్తే కారు వస్తుందంట, మరలా ఫ్యాన్ వస్తుందంట, నీళ్ళల్లో ఉండేది వస్తుందంట, తర్వాత నీళ్ళల్లో ఉండే పువ్వు వస్తుందంట. ఈయన ప్రవచిస్తున్నాడు కదా. సరే, ఇది వాస్తవమే అయితే ఈయన ప్రవచనాలు కేసీఆర్ మార్పు చెందాలని, జగన్మోహన్ రెడ్డి మార్పు చెందాలని, చంద్రబాబు నాయుడు మార్పు చెందాలని, లేకుంటే నరేంద్ర మోడీ మార్పు చెందాలని ప్రవచించమను, అది జరుగుతుందేమో.
మీకు అర్థమైందా? అలా ప్రవచిస్తే అది జరగదు. అందుకని ఆయన అలాగూ ప్రవచించలేడు. సో ఈ ఇవైతే చెప్పి బ్రతుకుతుంటాడు. దీన్ని సోదెగాండ్ర బోధ. యేసు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన రాజ్య సువార్త ప్రకటించాడు. క్రీస్తు ప్రభువారు వెళ్ళి నెక్స్ట్ హేరోదు రాజు నువ్వు రాజుగా పోతున్నావు, ఇంకొక ఆయన రాజుగా పోతున్నావు అని చెప్పలేదు. అపోస్తులు వెళ్ళి సువార్త ప్రకటించారు ఆత్మల భారము కలిగి. నువ్వు మళ్ళా ఫెలిక్స్, నువ్వు మరలా రాజుగా పోతున్నావు, నేను ప్రవచిస్తున్నా రాసుకో. అగ్రిప్పా నువ్వు రాజుగా పోతున్నావు. ఇవన్నీ ఎక్కడైనా చెప్పారండి? క్రొత్త నిబంధనలో ఎవరైనా కూడా అపోస్తులు ఇలాగూ చెప్పలేదండి, ఇలాగూ చెప్పలేదు. బైబిల్లో ఏముందంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనంలో, ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుషుని ఆత్మకే గాని మనుషులలో మరి ఎవనికిని తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికిని తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకు మనకు లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో మాటలతో వీటిని గూర్చి మేము బోధించుచున్నాము. చూశారండి ఏమంటున్నాడు? ఆత్మ సంబంధమైన మాటలతోటి, ఆత్మ సంబంధమైన నేర్పు మాటలతోటి వీటిని గురించి బోధించుచున్నాము. మనుషుని ఆత్మలో ఉన్న విషయాలు మనుషునికి తెలుసు, దేవుని ఆత్మలో ఉన్న విషయాలు దేవునికి తెలుసు. అయితే పౌలు అంటున్నాడు, మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక. చూశారండి, మనుష్య నేర్పు మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము. ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభావమున చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును గాని అతడు ఎవరి చేతనైనా వివేచింపడు. చూశారండి, ఇక్కడ బైబిల్ గ్రంథంలో ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. దేవుని యొక్క లేఖనము ఎప్పుడు కూడా ఒక వ్యక్తి రక్షింపబడాలి, నిత్య జీవం వెళ్ళాలి, పరలోకం వెళ్ళాలి, క్రీస్తును ఎరగాలి, సొంత రక్షకుడిగా అంగీకరించమనే బైబిల్ చెబుతుంది. కానీ నువ్వు నెక్స్ట్ ఫ్యాను తిరగబోతుంది, నువ్వు రాజు కాబోతున్నావు, ఆయన రాజు కాబోతున్నాడని బైబిల్ చెప్పదు. బైబిల్ ఎప్పుడు కూడా ఆత్మ సంబంధమైనటువంటి విషయములను చెబుతుంది.
అయితే కొంతమంది బైబిల్ గ్రంథంలో ఏముందంటే, యెహెజ్కేలు గ్రంథంలో, మీకా గ్రంథంలో, నేను వారిని పంపలేదు కానీ వారు పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పెదరు, సోదెగాండ్రు వారు ద్రవ్యము కొరకు బోధించెదరు. అయితే ఈ వ్యక్తి ఎవరు? ప్రవీణ్ కుమారు సోదెగాండు. బైబుల్ ఎప్పుడు కూడా ఒక వ్యక్తి రక్షింపబడాలి, రక్షణ గురించి ప్రకటిస్తుంది. చూసారా? ఇంకా మనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనంలో, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమై ఉన్నాడు. దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము గలది, దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశము వారునే అనేకులు పిలువబడలేదు. కానీ చూసారా ఏమంటున్నాడు? ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపబడుకున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకముల నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేర్ప దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. చూసారా? మేము క్రీస్తును జ్ఞానమును ప్రకటించుతున్నాము, సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుతున్నాము. లోకములో అనేకులు ఉన్నప్పటికీ కూడా దేవుడు వారిని ఏర్పరచుకోలేదు. వెర్రి వారిని, బలహీనులను, తర్వాత నీచులను, తృణీకరింపబడిన వారిని, బుద్ధిహీనులను, వీరిని తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని, బలహీనులను, వెర్రి వారిని, వీరిని ఏర్పరుచుకున్నాడు దేవుడు. ఎందుకు? సువార్త ప్రకటించటానికి. వీరెళ్ళి లోకములో నెక్స్ట్ నువ్వే రాజు, నువ్వే రాజు, నువ్వే రాజు అని చెప్పలేదు. అందుకే పౌలు అంటున్నాడు, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించాం. వీరు వెళ్ళి, అయితే ఈ ప్రవీణ్ కుమార్ ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా వా ఆ ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి సోది చెబుతాడు, నెక్స్ట్ జగన్ ఫ్యాన్ తిరుగుతుంది, కారు తిరుగుతుంది, నీళ్ళల్లో పువ్వు పోతుంది, ఈ చెబుతాడు. ఇది సోదె. ఈ సోదెగాడు చెప్పి ఇది చెబుతున్నాడు. అయితే పౌలు అంటున్నా, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుతున్నాము. అయితే ఈ సోదెగాడు, ఈ ప్రవీణ్ కుమార్ అనబడిన సోదెగాడు ఎక్కడ మీటింగ్, పబ్లిక్ మీటింగ్ పెట్టినా, ఇదిగో ఇక్కడ ఎయిర్పోర్టు, ఖమ్మంలో ఎయిర్పోర్టు, వరంగల్లో ఎయిర్పోర్టు, అక్కడ ఎయిర్పోర్టు, ఇక్కడ ఎయిర్పోర్టు, ఆడ ఫ్యాను తిరగబోతుంది, ఈడ కారు, ఈ చెబుతున్నాడు.
పౌలు గారు అంటున్నాడు, మేము ఆత్మ సంబంధమైన విషయంలోనూ బోధించుచున్నాము, ప్రకృతి సంబంధమైనటువంటి విషయాలను మేము బోధించటం లేదు, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నామని బైబిల్ గ్రంథం చెబుతుంటే, ఈ మహామాయగాడు, ఆ ఆటో డ్రైవరు, ఒక ఆటో డ్రైవరు చదువులేనివాడు వందల కోట్ల రూపాయలు సంపాదించాడు ఇలాంటి గారడి చేసి. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి. ఈ ఆటో డ్రైవర్ అనబడిన గారడి సీమోను బెల్లంపల్లి ప్రవీణ్ కుమారు వేల కోట్లు సంపాదించాడు. ఏంటి? ఇదిగో ఆడ ఫ్యాను తిరగబోతుంది ప్రవచనము, ఏడ ఫ్యాను తిరగబోతుంది ప్రవచనము, ఆడ నీళ్ళల్లో పువ్వు రాబోతుంది అంటే ఈయన ప్రవచనం ద్వారా అందరూ ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు అయిపోతారని అబద్ధాలు చెప్పి వందల కోట్ల రూపాయలు సంపాదించిన మహామోసగాడు, మాయగాడు ఈ బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.